ఈ మధ్యలో తెలంగాణ రాష్ట్రంలో హైడ్రా అనేది ఒకటి సెన్సేషనల్ క్రియేట్ చేస్తూ ఉంది. దాని ప్రధానమైనటువంటి ఆలోచన, దాని ఉద్దేశం, పూర్వకాలంలో హైదరాబాదులో కానీ సర్వ చుట్టుపక్కల కానీ చెరువులు ఉండేవి. ఆ చెరువుల ద్వారా సాగునీరు, తాగునీరు, ప్రజల పశుపక్షాదులకు నీటి లభించేది. తద్వారంగా పుష్కలంగా నీరు లభించి ఒక వంద ఇరవై ఫీట్లు యాభై ఫీట్ల లోపల నీళ్ళు దొరికేవి. అట్లాంటివి పరిస్థితి ప్రస్తుతము తెలంగాణలో కానీ హైదరాబాద్లో కానీ లేదు. దాన్ని దృష్టిలో పెట్టుకొని రేవంత్ రెడ్డి గారు, మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఒక బ్రహ్మాండమైనటువంటి ఆలోచన చేయటం జరిగింది. చాలా మంచి ఆలోచన. ఇప్పటి వరకు తెలంగాణ రాష్ట్రం కానీ, గతంలో ఆంధ్రప్రదేశ్ ఉన్నప్పుడు కానీ ఏ ముఖ్యమంత్రి చేయలేనటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారు చేయటము, రేవంత్ రెడ్డి గారు చేయటము సంపూర్ణంగా మేము దానికి మద్దతు ప్రకటిస్తాము. కానీ అందులో అనేక మంది అమాయకమైనటువంటి పేదలు కూడా కట్టుకున్నారు. నాగార్జున, హీరో నాగార్జున యొక్క ఎన్కన్వెన్షన్ కూల్చివేతతో ప్రజలకు ఇబ్బంది లేదు, అతనికి కూడా ఇబ్బంది లేదు. అదేవిధంగా ఇంకొక పల్లా రాజేశ్వరరెడ్డో లేకపోతే మల్లారెడ్డో లాంటి భూస్వాములు, బడా భూస్వాములు తమ పలుకుబడిని ఉపయోగించి, తన డబ్బును ఉపయోగించి అనేక అక్రమాలు చేసారు. దానికి ప్రజలకు ఎట్లాంటి ఇబ్బంది లేదు, ప్రజలకు లాభమే. కానీ అప్పుడున్నటువంటి నాయకులను నమ్మి, బడా వ్యాపారస్తులను నమ్మి, మోసగాళ్ళను నమ్మి, ఈ ల్యాండ్ మాఫియాను నమ్మి కొన్ని వేలాది మంది అమాయకమైనటువంటి ప్రజలు ప్లాట్లు కొన్నారు. ప్లాట్లు కొని రిజిస్ట్రేషన్ చేసుకున్నారు, పర్మిషన్లు తీసుకున్నారు, బ్యాంకు లోన్లు ఇచ్చినాయి.
పర్మిషన్ ఇచ్చారు. అన్ని రకాల కూడా ఇళ్ళ నిర్మాణం చేసుకొని వాళ్ళు ప్రశాంతంగా వాళ్ళ జీవితం నడుపుతూ ఉన్నారు. జీవితకాలం ఒక ఉద్యోగి తన జీవితకాలం సంపాదించిన దాంతో ఒక ఇల్లు నిలబడ్డది. అక్రమంగా ఆస్తులు ఏం రావు వాళ్ళ. అట్లాంటి వాళ్ళని ఇళ్లను ఎలాంటి నోటీస్ లేకుండా, ఎలాంటి సమయం ఇవ్వకుండా కూల్చివేయడం అనేది ఆలోచించాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాను. అదొక వైపు అయితే పేదలు, నిరుపేదలు అరవై గజాల స్థలమును కోసము నాయకుల చుట్టూ తిరిగి కొంతమంది కొనుక్కొని, కొంతమంది ఏమో పట్టాలు పొంది, ఆ నాయకులు కూడా ఉట్టికి ఇవ్వలే, వాళ్ళ దగ్గర వాళ్ళ కష్టార్జితంను దోసుకొని అరవై గజాల ప్లాట్ ఇస్తే అక్కడ చిన్న చిన్న ఇల్లు కట్టుకున్నారు, రేకుల రూమ్లో ఇంకేదో గుడిసెలు కూడా వేసుకున్నారు అప్పుడప్పుడు. అమాయక ప్రజలు చేసిందంతా కూడా ప్రభుత్వాలే కదా. అప్పుడున్న అధికారులు లేరా? అప్పుడు కూడా అధికారులు ఉన్నారు కదా. రిజిస్ట్రేషన్ ఆఫీస్ లేదా? రిజిస్టర్ ప్రభుత్వ అధికారి కదా. పర్మిషన్ ఇచ్చిన గ్రామ పంచాయతీ లేకపోతే మున్సిపల్ కార్పొరేషను అది ప్రభుత్వ సంస్థనే కదా. కానీ అప్పుడు చేసినటువంటి నాయకులు చేసినటువంటి తప్పిదాలను ఈ ప్రజల్ని గురి చేయొద్దు అని చెప్పి నేను ముఖ్యమంత్రి గారిని కోరుతాను. నేను ఒకటే ఈ సందర్భంగా మా ఫెడరేషన్ పక్షాన మేము కూడా ఒక వాలంటీర్ ఆర్గనైజేషన్గా చెరువుల వద్దకు అనేక సార్లు ప్రజలు బాధలు పడుతుంటే వెళ్ళినాం, నీళ్ళలో నడిచినాం, వాళ్ళకి ఆహార పొట్లాలు ఇచ్చినాం, పాలు ఇచ్చినాం, నీళ్ళు ఇచ్చినాం, మునిగిపోయిన కాలనీలలో పోయి. ఈ బాధలన్నీ మాకు కూడా తెలుసు. అనేక ఎఫ్టీఎల్ ఉన్నాయి. బోడుప్పల్లో సుమారు ఎనిమిది చెరువులు ఉన్నాయి. ఎనిమిది చెరువులల్లా ఎర్రకుంట, చెన్నయ్యకుంట, పటేలకుంట, అన్మాస్కుంట, ఆయిల్లకుంట. ఇక్కడ ఐదు కుంటలుంటే ఒక్కటి మిగిలింది, అది కూడా ఒక ఎకరం రెండు ఎకరాల పరిస్థితి ఉన్న పరిస్థితి. దాన్ని కూడా కబ్జా చేయటానికి శ్మశాన వాటికల పేరు మీద లేకపోతే ఇళ్ళ పేరు మీద కబ్జా చేయడానికి నిత్యం ప్రయత్నాలు జరుగుతూనే ఉన్నాయి. ఇలా ఈ నాలుగు చెరువులు ఉంటే ఊర్లో ఇంత పరిస్థితి వచ్చేది, రెండు వేల ఫీట్లు వేస్తే కానీ నీళ్ళు రావు పరిస్థితి ఇక్కడ. అదేవిధంగా ఈ పై భాగం చూస్తే బోడుపల్లి మున్సిపల్ కార్పొరేషన్లో పై భాగం, అదేవిధంగా చెంగిచెర్లలో చింతలకుంట సుమారు నలభై మూడు ఎకరాలు, అది ఏ ముప్పై ఎకరాలకు కుదించకపోయింది. దాని మీద అనేక మంది మత్స్యకారులు జీవనం సాగిస్తుంటారు, చేపలు పట్టుకుని వాళ్ళ వృత్తిని కొనసాగించి వాళ్ళ బతుకు తెరువు అదే. ఇలా చెరువు కూడా వాళ్ళ కాకుండా పోయింది.
డ్రైనేజీ అంతా తీసుకొచ్చి అలా పడేసారు. నేచురల్ వాటర్ వచ్చే సోర్స్ అంతా కూడా వాటర్ తీసేసిండ్రు, కబ్జా చేసిండ్రు. ఎఫ్టీఎల్ మొత్తము కబ్జా చేసి ఇల్లు కట్టడం వల్ల ఆ ఇళ్ళని కూడా మునిగిపోయింది. అదేవిధంగా పోచమ్మకుంట, పోచమ్మకుంట పన్నెండు ఎకరాలు చిల్లర. ఈ పన్నెండు ఎకరాలలో ఇలా రెండు ఎకరాలు ఎకరంన్నర మిగిలింది. ఎవరు చేసింది ఇది? మరి ఆరా తీయండి, చర్యలు తీసుకోండి. నాయకులే నాయకులే సర్పంచ్లుగా ఉన్న వాళ్ళు కానీ, ఇంకొక పార్టీ లీడర్లు కానీ మొత్తం చెరువునంతా కబ్జా చేసి అమ్ముతూ ఉంటే ఇరిగేషన్ శాఖ మనుషులు ఎక్కడ పోయారు? ఈ శాఖ ఏం చేస్తుందని మీరు ఆలోచన చేయండి. మొత్తం ఇల్లు అయిపోతే ఆయన కూడా మునిగింది. కనీసం పది రోజులు కరెంటు లేదు, తినడానికి తిండి లేదా ప్రజలకి. రాత్రి రాత్రి మునిగిపోయింది. అన్నమో రామచంద్ర అని ఎదురు చూసిర్రు, చేతులు జాపించారు, చాసిర్రు. అప్పుడు ఈ జేసీబీలతోని జేసీబీల మీద కూర్చొని పాలు సప్లై చేయడం పరిస్థితి ఏర్పడింది. ఉద్యోగాలు లేవు. అదేవిధంగా ఈ వైపు రాచెరువు, సుద్దకుంట, అదేవిధంగా నల్ల చెరువు, ఇక్కడ మూడు చెరువులు ఉండేటివి. రాచెరువు అందులో పది ఎకరాలు ఎఫ్టీఎల్ పోయింది, బఫర్ జోన్ పోయింది. అదేవిధంగా సుద్దకుంట అయితే అది ఆరు ఎకరాలు చిల్లర. ఈ ఆరు ఎకరాలలో ఆరు ఎకరం మిగిలింది. ఎవరు దాని బాధ్యత? అదేవిధంగా నల్ల చెరువు, ఈ నీళ్ళన్నిటి కూడా పోయేది గుంట. ఇవన్నీ కూడా గొలుసు కట్టు చెరువులు అనేది నిజాం నవాబు ఒక మంచి ఉద్దేశంతో నీరు వృధా పోకుండా, ఇప్పుడు ఆయిలకుంట ఎర్రకుంట నిండిన చెరువు చెన్నయ్యకుంటకు రావాలి. ఓ ఓవర్ఫ్లో అయితే నిండితే తూము తీసేస్తే చెన్నయ్యకుంటకు రావాలి. చెన్నయ్యకుంట లెక్కలు ఎక్కువ అయితే తీసేస్తే పటేల కుంటకు రావాలి. పటేల కుంటకెళ్ళి తీసేస్తే మిగిలితే అన్మాస్ కుంటకు రావాలి. అన్మాస్ కుంటతోని ఆయిల కుంట, ఆయిల కుంటకెళ్ళి పిడిజగుడి చెరువు పోవాలి. ఇది ఒక ఒక ముందు చూపుతోటి నిజాం నవాబ్ కాలంలో అప్పుడు ఉన్నటువంటి అధికారులు సృష్టించినటువంటి వాటర్ సంపద మనకు. అదేవిధంగా పీర్జాదిగూడ చెరువు, ఈ పీర్జాదిగూడ చెరువు ఏంటిది? మొత్తం ఎఫ్టీఎల్, బఫర్ జోన్లు మొత్తం ప్లాట్ చేసి అమ్ముకున్నారు. ఇలా ఎక్కడ పోవాలి నీళ్ళు? చెరువులకు పోవాల్సిన నీళ్ళు అంతా కూడా ఇలా ఇళ్ళకు వస్తుంది. కాబట్టి ఈ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం ఒక విశాలమైనటువంటి దృక్పథంతో ఒక కమిటీని వేసి కమిటీ ద్వారా మొత్తం దీన్ని అధ్యయనం చేయండి. మీరు తెలంగాణ వ్యాప్తంగా ఉన్నటువంటి చెరువులను అధ్యయనం చేయండి. మీరు సమయం ఇవ్వండి ఎవరికైనా.
పేదవాళ్ళు అయితే వాళ్ళకు ప్రత్యామ్నాయంగా వాళ్ళకు డబుల్ బెడ్రూమ్లు ఇస్తారా, ప్రత్యామ్నాయంగా షెల్టర్లు తీసుకో ఏర్పాటు చేసి వాళ్ళు ప్రత్యామ్నాయంగా వాళ్ళకి ఇల్లుకు బదులు ఇల్లు లాగా, ఎందుకంటే ప్రభుత్వం ఉన్నదే ప్రజల కోసం, ప్రజల కోసం కాబట్టి ప్రజల సంక్షేమం కూడా మనం ఆలోచించాలి, మీరు ఆలోచించాలి. ప్రజలు బాధలు పడుతుంటే మరి ప్రభుత్వానికి మంచిది కాదు. కాబట్టి మీరు ప్రజలకు సమయం ఇవ్వండి, పేద ప్రజల వాళ్లకు ప్రత్యామ్నాయం చూపండి. డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తారా, ఇంకొకటి ఇస్తారా, ఇంకొకటి ఇస్తారా, వాళ్ళకు ఒక ఆరు నెలలు టైం ఇచ్చేసి వాళ్లకు ఏర్పాటు చేసిన తర్వాత తొలగించాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తాను. ఇంకొక విషయము, ఉద్యోగులు కానీ లేకపోతే ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వాళ్ళు కానీ ఎవరి దగ్గర ప్లాట్ కొనుక్కొని ఇది ఎఫ్టీఎల్ అని తెలియక, బఫర్ జోన్ అని తెలియక కొనుక్కున్న అమాయకులు ఉన్నారు. ఇలాంటి అమాయకులకు మీరు టైం ఇవ్వండి, ఒక ఆరు నెలలు టైం ఇవ్వండి. కొంతమందిని సామాన్లు అట్లనే పెట్టి కూలగొడుతూ ఉంటే వాళ్ళ పరిస్థితి ఏం కావాలి చెప్పండి. ఈ అధికారులు కూడా అతి దూకుడుగా అతి దూకుడుగా ప్రవర్తిస్తున్నారు. దాన్ని జర కొంత కంట్రోల్ చేయాలని చెప్పి నేను ప్రభుత్వాన్ని వేడుకుంటా ఉన్నాను. క్యాబినెట్లో అవన్నీ కూడా ఆలోచన చేయండి, ఏ విధంగా వాళ్ళకి పరిష్కారం చేయాలి. నా సూచన ఏంటంటే, మా ఫెడరేషన్ పక్షాన మేము సూచన ఏంటంటే, ఎవరైతే బాధ్యులు ఉన్నారో, ఎవరైతే అమాయకులను మోసం చేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళు పేదోళ్ళు అయితే కాదు. వేల కోట్లు ఉన్నోళ్ళు, పెద్ద పెద్ద బడా భూస్వాములు, వాళ్ళని మీరు కట్టడి చేయండి. వాళ్ళ దగ్గర వసూలు చేసి వీళ్ళ ప్రత్యామ్నాయం కల్పించండి. ప్రత్యామ్నాయం కల్పించి వాళ్ళ దగ్గర వసూలు చేసి వీళ్ళకు ఇల్లు కల్పించి వాళ్ళ మీద గట్టి చర్యలు తీసుకోండి. అంతేకాదు, రిజిస్ట్రేషన్లు చేసినటువంటి సబ్ రిజిస్ట్రార్లు ఉన్నారు, వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. ఎందుకంటే రిజిస్ట్రేషన్ చేయకపోతే పర్మిషన్ రాదు, బ్యాంక్ లోన్ రాదు. ఈ బ్యాంకర్ల మీదనో పర్మిషన్ ఇచ్చిన వాళ్ళ మీదనో కాదు ఇక్కడ చేయాల్సింది. మీరు ఎవరైతే రిజిస్టర్ ఆఫీస్లో ప్రొహిబిటెడ్ లిస్ట్లో ఉన్న ఈ చెరువులను ఇవన్నీ చూసుకోకుండా వాళ్ళు చేస్తుంది కాబట్టి వాళ్ళని ఖచ్చితంగా కఠినంగా శిక్షించాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. రెండో విషయం ఏంటంటే, ఈ రెవెన్యూ అధికారులు ఉన్నారు, తర్వాత మైనర్ ఇరిగేషన్ చిన్న నీటి పారుదల శాఖ ఉన్నది, అవి చెరువులను చూసుకునే పని అది.
చెరువులను మాత్రమే రక్షించాలి, నీటిపారుదల సక్రమంగా ప్రజలకు అందియాలి, వాళ్ళ వాళ్ళ డ్యూటీ అది. అట్లాంటి వాళ్ళు చెరువులు కబ్జా అవుతూ ఉంటే, అన్యాక్రాంతం అవుతూ ఉంటే ఏం చేశారు? దానికి సంబంధించిన అధికారులు ఎవరు? ఆర్ఐ కానీ, ఎంఆర్ఓలు కానీ, తహసీల్దార్లు కానీ, ఇంకా ఎవరైనా కలెక్టర్లు కానీ. కలెక్టర్ని బాధ్యం చేయండి. ఎందుకంటే ఒక ఐఏఎస్ ఆఫీసర్ అంటే ఒక జిల్లాకు ఒక తండ్రి లాంటి వాడు. అట్లాంటి ఆయన ఏం చేస్తుండు? ఆఫీస్లో కూర్చొని కాదు కదా, నువ్వు తిరగాలి కదా, ప్రజలు ఎక్కడ ఇబ్బంది పడుతున్నారు, ఏమవుతుందని. సరే, స్థానికంగా కొంత కొంత తహసీల్దార్లు కానీ మిగతా ఆర్ఐలు కానీ ఇట్లాంటి అధికారులు ఎవరైనా లాలూచి పడే అవకాశం ఉంటుంది. ఇండియన్ అడ్మినిస్ట్రేషన్ సర్వీస్ కదా, నువ్వు మొత్తం భారత రాజ్యాంగాన్ని భారత రూల్ ప్రకారం నడుస్తా అని చెప్పి నువ్వు ఉద్యోగంలోకి వచ్చి నువ్వు వీళ్ళ మీద అజమాయిషీ చేయలేకపోతే నువ్వు ఏ విధంగా ఐఏఎస్ ఆఫీసర్ అవుతావు? ఏ విధంగా జిల్లా కలెక్టర్ బాధ్యత వహించగలుగుతావు? కాబట్టి ఇట్లాంటి వాళ్ళని కూడా మనం మీరు ఐడెంటిఫై చేసి ఖచ్చితంగా వాళ్ళ మీద చర్యలు తీసుకోండి. పై లెవెల్లో ఖచ్చితంగా కఠిన చర్యలు తీసుకుంటే కింది లెవెల్లో ఆటోమేటిక్గా సెట్ అవుతుంది. అంతేగాని కింది వాళ్ళను ఇబ్బంది పెట్టడం అనేది సరైనది కాదు. ఎందుకంటే పేదల కోసం ప్రజాప్రభుత్వం ఉన్నది, ప్రజల కోసమే ప్రభా ప్రజాప్రభుత్వం మన మనది. కాబట్టి పేద ప్రజలకు భరోసా ఇవ్వాల్సినటువంటి అవసరము రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నది. దానికి ఒక స్వచ్ఛంద సంస్థగా మేము కూడా మాకున్న పరిధిలో మేము తప్పకుండా మేము కూడా బాధ్యతలు తీసుకుంటాం. తప్పకుండా బాధ్యత తీసుకొని మీకు మా వంతు సహకారం అందిస్తాం. ఖచ్చితంగా నిజంగా రేవంత్ రెడ్డి గారు తీసుకున్నటువంటి నిర్ణయం అయితే చాలా గొప్ప అద్భుతం. ఇప్పటికు ఇన్ని ఇంతమందిలో ఇంతమంది ముఖ్యమంత్రుల్లో ఇట్లాంటి ఆలోచన చేయకపోవడం నిజంగా చే మీరు చేసిందంటే చాలా గొప్ప విషయం. అది ఒక మంచి ఉద్దేశంతో చేశారు. ప్రజలకు మేలు చేయాలనే ఒక సంకల్పం మీకుంది. కానీ అందులో కొన్ని కొన్ని చిక్కుముడులు ఉన్నాయి, దాన్ని సరి చేయాలని చెప్పి నేను రాష్ట్ర ప్రభుత్వానికి, ముఖ్యమంత్రి గారికి, ముఖ్యంగా క్యాబినెట్ వాళ్లకు, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా వినయంగా మేము సూచన చేస్తూ ఉన్నామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.